వక్ఫ్ బిల్లుపై నిరసనల హోరు, బిల్లు వాపసు తీసుకోవాలనే డిమాండు. అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై సహా పలు సిటీలలో ఆందోళనలు, జాతీయ జెండాలు, ప్లకార్డులతో ర్యాలీలు. బిల్లుపై సుప్రీంకోర్టులో కాంగ్రెస్, ఎంఐఎం పిటిషన్లు. బిల్లు చారిత్రాత్మక మలుపు అంటూ ప్రధాని మోడీ ట్వీటు. చట్టంగా మారడానికి రాష్ట్రపతి ఆమోదమే తరువాయి. సో మొత్తానికైతే ఏదైతే పార్లమెంటులు అంటే లోక్సభలో బిల్లు పాస్ అయింది, అదేవిధంగా అక్కడి నుంచి రాజ్యసభకు పోయి బిల్లు పాస్ అయింది, రెండు సభల్లో ఉభయ సభల్లో బిల్లు పాస్ అయింది. తదుపరి రాష్ట్రపతి దగ్గర పోతే ఆమోద ముద్ర వేస్తే ఆ బిల్లు చట్టంగా మారుతుంది. సో వక్ఫ్ బిల్లు అనేది మళ్ళీ ఇంకా ఈ విధంగా చట్టంగా మారిన తర్వాత అందులో ఉన్న ఏ అంశాలు ఉన్నాయో ఆ అంశాల ప్రకారమే ఉండాలి. వాస్తవానికి మరి ఈ యొక్క వక్ఫ్ భూములు ముస్లిం పెద్దల దగ్గర మాత్రమే ఉన్నాయి తప్ప పేదలకు మాత్రం అవి చెందట్లేదు అని చెప్పి ముస్లిం సమాజంలో ఉన్న చాలామంది బాహాటంగా చర్చించుకుంటారు. తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు వాళ్ళ దగ్గర వక్ఫ్ భూములు పెట్టుకొని దాని ద్వారా దాంట్లో యూనివర్సిటీలు లేవు, విద్యాలయాలు లేవు, హాస్పిటల్ లేవు, ఏం లేవు, కనీసం వీళ్ళకు ఉపాధి కల్పించే పరిశ్రమలు కూడా లేవు. కానీ అమాయక ముస్లిం సోదరులను ముందు పెట్టి కొంతమంది పెద్దలు రాజకీయ పబ్బం గడుపుకుంటూ వేలాది లక్షలాది కోట్లు సంపాదిస్తున్నారు. కానీ ఈ పేదవాళ్ళను మాత్రం ఈ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎగదోసి మా హక్కులను హరిస్తున్నారు అని చెప్పి అంటున్నారు. పార్లమెంట్లో కూడా అక్బరు అసదుద్దీన్ మాట్లాడిన సందర్భంలో అక్కడ ఏమన్నారంటే బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రిగా ఉన్న అమిత్ షా కూడా మాట్లాడడం జరిగింది. అన్నీ మీకు షరియా చట్టం ప్రకారం ఇట్లా జరగాలి అనుకుంటే అందులో ఉన్న నేరాలకు పడే శిక్షల కోసం కూడా దొంగతనాలు చేస్తే మరి రాళ్లతోని కొట్టి చంపాలి, తప్పులు చేస్తే తలలు నరకాలి, చేతులు నరకాలి, మరి అవెందుకు అడగడం లేదు? ఇక్కడ ఈ చట్టాలే కావాలి, ఆడవాళ్ళ విషయంలో తలాకు చెప్తాం, మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటాం, వాళ్ళకి భరణం ఇస్తాం, ఇవన్నీ అంటున్నారు కదా. ఇది అమలు చేసుకున్నప్పుడు తప్పులు చేసినప్పుడు మరి శిక్షలు కూడా అదే రకంగా షరియా చట్టం ప్రకారం అమలు చేస్తే బాగుంటుంది కదా అంటే అక్కడ మరి సమాధానం లేదు. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి కావాలి, కానీ అందులో వీళ్ళకి విరుద్ధంగా ఉన్న మాత్రం చట్టాలను మాత్రం మార్చడానికి వాళ్ళు వీలు లేదంటారు. దీనివల్ల ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉన్నదో ఆ నిర్ణయాన్ని ముస్లిం సమాజంలో ఉన్న మహిళా సోదరి మళ్ళందరూ స్వాగతిస్తున్నారు. కానీ అమాయక తెలియని కొంతమంది మైనార్టీ సోదరులు మాత్రం వాళ్ళ పెద్దలు చెప్పినట్టుగా ఏదో మాకు ఏదో భూకంపం వచ్చి మీద పడుతుంది, ఏదో అనుభవం వచ్చి మీద పడుతున్నట్టుగా భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళకు ఆ విధంగా ఎడ్యుకేట్ చేసి మార్చే ప్రయత్నం చేస్తున్నారు పెద్దలు తప్ప దానివల్ల ఆ బిల్లు వల్ల నిజంగా ముస్లిం సమాజానికి వచ్చిన నష్టం ఏం లేదు. ఇంకా ఆ భూములను తీసుకొని ప్రభుత్వం డెవలప్ చేస్తే మంచిది. ఇంకా.